నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు అరుణాచలేశ్వరుణ్ణి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందామండి. అరుణాచల పుణ్యక్షేత్రంలో మహాశివుడు కొలువై ఉంటాడు. మహాశివుణ్ణి దర్శించుకోవడానికి ఏటా కొన్ని కోట్ల మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి అక్కడికి చేరుకుంటారు. తమిళంలో ఈ ప్రాంతాన్ని తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే ఎక్కువని భక్తులు బలంగా నమ్ముతారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం అండి. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించారని చెప్తారు. దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించారని పురాణాలు చెప్తున్నాయి. ఈ గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజుల్లో ఎక్కువ మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తారు. మిగతా రోజుల్లో తక్కువ మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత క్షేత్రాలలో ఒకటి. అరుణాచలం అనగా ఎర్రని కొండ అని అర్థం. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపమండి. ఈ కొండ శివుడు అని భక్తులు నమ్ముతారు. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేసినట్టు అని భక్తుల విశ్వాసం. అరుణాచల క్షేత్రంలో ప్రత్యేకంగా చేయవలసింది గిరి ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు 8 దిక్కులలో 8 లింగాలు ఉంటాయి. ప్రతి 1.5 కిలోమీటర్కి మనకి ఒక లింగరూప దర్శనం అవుతుంది. ఇవే కాకుండా ఎక్స్ట్రాగా 2 లింగాలైతే ఉంటాయండి. అవే సూర్యలింగం, చంద్రలింగం. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో వచ్చే అన్ని లింగాలను దర్శించుకోండి. యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, అగ్నిలింగం, ఇంద్రలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం, వాయులింగం. అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకోండి. సోమవారం చేస్తే పరిపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మంగళవారం చేస్తే రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. బుధవారం చేస్తే పాండిత్యం, జ్ఞానసిద్ధి లభిస్తుంది. గురువారం చేస్తే స్థిరమైన ఆధ్యాత్మిక అవగాహన లభిస్తుంది. శుక్రవారం చేస్తే అపార సంపత్తి కలుగుతుంది. శనివారం చేస్తే సర్వగ్రహ దోషాలు తొలగి అన్నింటా విజయం లభిస్తుంది. ఆదివారం చేస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి అంటే అరుణాచలం కొండ చుట్టూ 14 కిలోమీటర్ల దూరం ప్రదక్షిణ చేయడం అండి. ఇది శివుని అగ్నిలింగం అవతరించిన పవిత్ర ప్రదేశం కాబట్టి ఈ ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలు తొలగిపోయి కోరికలు నెరవేరి మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ ప్రదక్షిణ చేయడానికి ఏ రోజుల్లో వెళ్ళినా మంచిదే, అయినా పౌర్ణమి రోజుల్లో చేయడం మరింత శుభప్రదమని భావిస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణను ఎక్కడ నుండి మొదలు పెట్టాలంటే ఆలయానికి ఎదురుగా ఉన్న రాజగోపురం నుండి ఎక్కువ మంది భక్తులు ప్రారంభిస్తుంటారు. కానీ మన పురాణాల ప్రకారం అరుణాచల ఆలయంలో ఉన్న బ్రహ్మతీర్థానికి ఎదురుగా ఉండే బ్రహ్మలింగ ఆలయం నుండి ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి.
ఒకవేళ రాత్రిపూట గిరి ప్రదక్షిణ చేసేవారికి ఈ ఆలయం మూసివేసి ఉంటుంది కాబట్టి రాజగోపురం ఎదురుగా నిలబడి ఆ బ్రహ్మలింగాన్ని మనసులో తలుచుకుని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఆ అరుణాచలేశ్వరుణ్ణి గురించి తెలుసుకోలేమండి. ఆ అరుణాచలేశ్వరుని దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.